సంగారెడ్డి జిల్లా కోహీర్ మండలం సజ్జాపూర్ గ్రామంలో ఇటీవల చోటు చేసుకున్న ఎస్సీ కుటుంబంపై దాడి ఘటనపై తెలంగాణ రాష్ట్ర షెడ్యూల్ కులాలు షెడ్యూల్ తెగల commission chairman Bakki Venkataiah, commission సభ్యులు రాంబాబు గ్రామాన్ని సందర్శించి సంఘటనపై సమగ్ర విచారణ చేపట్టారు. సజ్జాపూర్ గ్రామానికి చెందిన బేగర్ రాములు ఇంటి షెడ్ కూల్చివేసిన ఘటనపై బాధిత కుటుంబాన్ని కలిసి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఈ కార్యక్రమంలో Z P C E O incharge D P O Janakireddy, సహాయ సాంఘిక సంక్షేమాధికారి శ్రీనివాస్, రెవెన్యూ శాఖ అధికారులు, పోలీస్ శాఖ అధికారులు, సంబంధిత శాఖల అధికారులు, షెడ్యూల్ కులాల సంఘం నాయకులు, ప్రజాప్రతినిధులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
అందరికి కూడా అందరికి కూడా నమస్కారాలు. సజ్జాపురం గ్రామ ప్రజలకందరికీ, మా అక్కలకు, అన్నలకు, తమ్ములకందరికీ నా యొక్క జైభీములు నమస్కారాలు. మా ఈ కార్యక్రమంలో మా ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి మన డిఎస్సిడిఓ, సిఇఓ గారు, జిల్లా పరిషత్ గారు, తహసీల్దార్ గారు, మా కమిషన్ మెంబరు రామ్ రాంబాబు నాయక్ గారు, మన తహసీల్దార్ గారు, మన సర్పంచ్ గారు, ఉప సర్పంచ్ గారు, మన గ్రామ ప్రజలకందరికీ, మన డిఎస్పీ గారు, మరి డిబిఎఫ్ శంకర్ గారు, ఇంకా మిగతా అందరికి కూడా మా భూమన్న గారు, మా గోవర్ధన్ రెడ్డి గారు అందరికీ కూడా నా యొక్క నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను, జైభీం తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా గ్రామాలలో ఇటువంటి సమస్యలు ఎప్పటికి ఉంటాయి, చిన్న చిన్న సమస్యలు. ఎనభై ఎనిమిదిలో నేను సర్పంచ్ అయినా, అంటే దాదాపు ఎనభై ఎనిమిది అది పన్నెండు ఇరవై ఐదు ముప్పై ఏడు ఏళ్ళకి సర్పంచ్ అయింది నేను. సర్పంచ్ అంటే సర్పంచ్ అయితేనే వార్డు మెంబర్ అయితేనే అనుభవం పెరుగుతుంది మనిషి. బాగున్నా జనార్దన్, అనుభవం పెరుగుతుంది. రాజకీయాలు ఓటు అనేది రహస్యమైంది. మన ఎవరికి చేస్తామో తెలియదు, మంచి వాళ్ళకి వేస్తాం. గవర్నర్ ఎలక్షన్ కమిషన్ కూడా ఈసారి ఏం చేసి నోటా గుర్తు కూడా పెట్టింది. నోటా అలా ఎవరు ఇష్టం లేకపోతే ఇంకా నువ్వు ఇష్టం నాకు ఇష్టం లేదని చెప్పి నోటా పెట్టమన్నది. అట్లా కూడా అవకాశం ఇచ్చింది. నేను ఏమంటంటే గ్రామానికి సర్పంచ్ అంటే తండ్రి లాంటి వ్యక్తి. ఓటు వేసినా ఓటు వేయకున్నా నా వాళ్ళు అనుకుని మాట్లాడాలి, నా వాళ్ళు అనుకుని ప్రవర్తించాలి. అది మానవతా లక్షణాలు అంటారు, అవి ప్రజాస్వామ్యవాదం అంటారు దాన్ని. కానీ ఓటు వేసినోడే నా ఓడు, ఓటు వేసినోడు నా ఓడు కాదంటే కాదు. ఇప్పుడు ఆ బేగర్ రామంటే ఓటు ఎవరికి వేసిన లెక్క ఆమెకే వేయచ్చు, ఉన్న సర్పంచ్ కాదు కులగొడి సర్పంచ్కి వేయచ్చు. చూసిండ్రా లోపలికి చూసిండ్రా, సాక్ష్యం ఉందా? అట్లా కాదు కదా. ఓటు వేసినా వేయకున్నా మనోళ్ళు అనుకోవాలి. కానీ ఏదేమైనా ఇది మాత్రం పద్ధతి కాదు. మరి గ్రామ సెక్రటరీ పవార్ గారు చేసింది కూడా పద్ధతి కాదు. ఆయన ఇరవై రెండున్నర తీర్మానం ఉంది, పదహారున నోటీస్ ఇచ్చాడు. నీ తీర్మానానికి నోటీస్కి పొందలేదు. ఇది కరెక్ట్ పద్ధతి కాదు. అటు అట్లా ఒక అధికారిగా ఉండి, ఒక గ్రామ సెక్రటరీగా ఉండి శాంతియుత వాతావరణంలో అవసరం సర్పంచ్ సంధానించాలి. సర్పంచ్ చట్టం గురించి సెక్రటరీ తెలుసు బాగా. సర్పంచ్ గారు అది కరెక్ట్ కాదు, మనం వెయ్యలేము, మనం కూలగొట్టలేము, మనది బాగా జాగా, అది తహసీల్దార్కి ఇవ్వాలి. తహసీల్దార్ కలెక్టర్ అడుగుతాడు, ఆర్డీఓని అడుగుతాడు, అక్కడ మా డిపిఓ ఉన్నాడు కావాలంటే పై అధికారి. ఎవరితో పర్మిషన్ తీసుకోవాలి కదా. మరి పర్మిషన్ తీసుకోకుండా అన్ని ఇష్టం ఉన్నట్టు చేసి చట్టాన్ని చేతులు తీసుకుంటే అది మంచి పద్ధతి కాదు. నేను దాని మీద తీవ్రంగా ఖండిస్తా ఉన్నా. ఏది ఏమైనా బేగర్ రాముడు కుటుంబం చాలా అన్యాయం ఈ రకంగా చేసుడు. ఈ రోజులలో కూడా ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా డెబ్బై ఎనిమిది డెబ్బై తొమ్మిది తర్వాత తర్వాత కూడా ఇక ఎస్సీల మీద ఈ రకంగా దాడులు జరుగుతున్నాయంటే, ఈ రకంగా అరెస్ట్మెంట్ చేస్తున్నట్టే ఈ ప్రజాస్వామ్యంలో ఏమనుకోవాలి మేము? అంబేద్కర్ గిట్ల రాజ్యాంగం రాసింది పగడబంది చేయకపోతే మరి మా ఎస్సీలందరూ ఎస్సీ ఎస్టీలందరినీ పాకిస్తాన్కి ఇంకో దేశానికి పంపుతారా ఏం చేస్తారో అర్థమవుతలేదు. ఈ వ్యవస్థ చూస్తుంటే ఇంత అన్యాయం, దౌర్భాగ్యం, ఇది దౌర్భాగ్యమైన చర్య. ఇది ఏంది? ఇది ఓటు వేసినా వేయకున్నా మానవుడు అనుకోవాలి, అది అవసరం లేదు. అయినా ఆ ఇల్లు రావడము వాళ్ళకి ఏముంది పాపము? ఆమె తులయో చచ్చిపోతే ఒక్క గుండు ఒక గుండు లేదు, మెడల బంగారం లేదు, గర్భంలో పట్టుకొని గీలమేనా ఉరమిష బ్రహ్మాస్త్రం. ఈ ప్రసాద్ రెడ్డి గారు చేసుడు. నేను పోలీస్ శాఖ వారిని, నేను ఎస్పీ గారికి కూడా మాట్లాడినా, ఎస్పీ గారు కూడా మాట్లాడుతున్నాడు. నేను ఎస్పీ గారికి ఈ సందర్భంగా ఏడవక ఏడవకమ్మా నేను డైరెక్షన్ ఇస్తా ఉన్నా, ఇమ్మీడియట్ గా దోషులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్ గా వాళ్ళందరినీ కూడా జైలు తోలాలి. వాళ్ళు ఆస్తి నష్టం చేశారు.
కొడతాము అని దౌర్జన్యానికి దిగుతురు సార్. మా రిక్వెస్ట్ ఏంటంటే ఈ సర్పంచ్ దీనికి నాయకత్వం వహించింది కాబట్టి ఆయన సర్పంచ్ పదవి నుంచి ఆమెను పద్మావతిని డిస్మిస్ చేయాలి సార్. ఇది నెంబర్ వన్ సార్. ఇది రెండో సార్, ఆ సర్పంచ్ కొడుకుగా ఎవరైతే ప్రసాద్ రెడ్డి వచ్చిర్రో ఇప్పటికే ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదైంది కాబట్టి ఇక్కడ డిఎస్పీ గారు ఉన్నారు, ఇక్కడ పోలీస్ అధికార యంత్రాంగం మొత్తం ఉంది కాబట్టి ఫస్ట్ వెంటనే ప్రసాద్ రెడ్డిని అరెస్ట్ చేసి జైలుకు పంపాలి సార్. ప్రసాద్ రెడ్డిని, పద్మావతిని. రెండోది సెక్రటరీకి ఆ రైట్ లేదు సార్. ఇది ఇది అసైన్మెంట్ ల్యాండ్ సార్. ఇది అసైన్మెంట్ ల్యాండ్కు సెక్రటరీకి రైట్ లేదు. రైట్ ఎవరికి ఉంటుంది? ఉంటే గింటే తహసీల్దార్కి ఉంటుంది సార్.